సండే స్పెషల్ సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఆ తర్వాత కొబ్బరి పేస్ట్ అండి, ఏం గరం మసాలా ఏం వద్దు, జస్ట్ కొబ్బరి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ చాలు. ఆ తర్వాత చికెన్ మసాలా వేద్దాము, అవి కూడా 1 స్పూను. టొమాటోస్ 3 టొమాటోస్ కట్ చేసుకున్నాను, అది ఇలా కట్ చేసి దాంట్లో వేసేయాలి. 3 వేస్తే చాలండి టొమాటోస్. ఇది ధనియాల పౌడరు 1.5 స్పూన్ అండి. కారము అది మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు, కానీ ఈ కారం కరెక్ట్గా ఉంటుంది మీకు చూసి. ఇవన్నీ పసుపు చిటికెడ చాలండి, ఎక్కువ వద్దు. ఫుడ్ కలరు వేసుకుంటే వేయొచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు అండి, ప్రాబ్లం లేదు. వేస్తే కలర్ఫుల్గా ఉంటుందని వేసాము. ఉప్పు సాల్ట్ కూడా వేయొచ్చు, మీ ఇష్టము. నేను ఉప్పు వేసాను. ఇప్పుడు కలిపేసుకుందాము మొత్తము. ఇప్పుడు కలిపేసాము చూసారా. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ యాడ్ చేయాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు, చికెన్లో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి తక్కువగా చేయాలి. ఇలాంటి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేద్దాము. ఒక 10 to 15 minutes వరకు గ్యాస్ హైలో ఉండాలి. హైలో పెట్టి ఉడికిస్తే ఆ వాటర్ మొత్తం తొందరగా మనకు అయిపోతుంది. చూసారా, కొంచెం ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో ఇప్పుడు ఉడికించాలి మనము. అప్పుడు మొత్తం టోటల్ ముక్కలకు పట్టేటట్టుగా మనం ఉడికించాలి. చూసారు కదా, మొత్తం దగ్గరికి పడింది, ముక్కలకి మొత్తం అంటుకుంది చూసారు కదా అలా. ఓకే, ఇప్పుడు మొత్తం అది అలా టచ్ చేసి మనం చూసుకోవాలి. సాఫ్ట్గా ఉడికిపోయింది చికెన్ కూడా, మనకు ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇప్పుడు మనము పక్కన బాండీ మీద పోపు అనేది పెట్టేసుకుందాము. జస్ట్ ఆయిల్ అది వేసి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ చాలండి. ఎక్కువేం అవ్వదు, కరెక్ట్గానే సరిపోతుంది. పోపు సింపుల్గానే పెట్టేసుకుందాము, ఏముండదు. ఆల్రెడీ మిశ్రమాలన్నీ మనము కర్రీలో వేసేసాం కాబట్టి జస్ట్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనకు చికెన్ వేసి ఫ్రై చేయటమే ఉంటుందన్నమాట. ఇది మనకు చపాతీలోకి రైస్లోకి రెండిట్లకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము మొత్తము జస్ట్ పోపులో కొత్తిమీర కరివేపాకు జస్ట్ ఇలా వేసి మనకి చికెన్ మొత్తం దాంట్లో వేసేయాలి. ఒక 10 ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అస్సలు వద్దు, మొత్తం మనకు అంటుకుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి మనము కాసేపు ఉడికిద్దాము.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ట్రై చేయండి. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కొంచెం దగ్గరకు అయ్యింది. ఇప్పుడు ఇంకొంచెం సేపు పెట్టేద్దాము, ఇంకొంచెం దగ్గరకు పడేటట్టుగా. ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అసలు మనం ఫస్ట్ కొంచెం కూడా ఆయిల్ మొత్తం అసలు ఏం యాడ్ చేయలేదు. ఇది జస్ట్ చికెన్ మసాలా ఇంకొంచెం పైనుంచి వేసుకొని ఒక్క 2 మినిట్స్ పెట్టి మూత పెట్టేస్తే చాలు. ఇంకా కొత్తిమీర కరివేపాకుతో మనం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పైనుంచి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సండే మళ్ళీ కలుద్దాం. Bye friends.